సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఉయ్యూరు రూరల్ కలువపాముల గ్రామంలో పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పర్యటించారు. ఏడాది కూటమి పాలనలో ప్రజలకు చేసిన మంచిని ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్యే బోడె ప్రసాద్, కూటమి నేతలు వివరించారు. ప్రజలతో మమేకమవుతూ పర్యటిస్తున్న ఎమ్మెల్యే బోడె ప్రసాద్ కి వీధి వీధిన ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో దుర్గతి పాలైన రాష్ట్రానికి కూటమి సుపరిపాలనతో కొత్త వెలుగులు వచ్చాయన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని తలెత్తినా ప్రజలకు ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు.
కలవపాముల గ్రామం మరి ఒక చక్కటి గ్రామం. ఒక పక్కన కాలువ, కాలువ పక్కన రోడ్డు, అలాగే మొత్తం కూడా రైతాంగం. మరి ఈ గ్రామం పుట్టి కూడా వందల సంవత్సరాలు అయి ఉంటుంది. ఎక్కువ పేద కుటుంబాలు, దళిత కుటుంబాలు, వెనకబడిన తరగతుల కుటుంబాలు ఉండే గ్రామం కలవపాముల గ్రామం. ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ. దాదాపు ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలన కొనసాగిస్తూ. సుమారుగా పదిహేను పదహారు మంది శాసనసభ్యులు మారుండొచ్చు, పదిహేను పదహారు మంది సర్పంచులు, చాలామంది కూడా ఈ ఎనభై సంవత్సరాల్లో ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు చూసుంటారు. లేకపోతే తర్వాత తరం వారు కొంతమంది ఎమ్మెల్యేని, కొంతమంది సర్పంచులను చూసుంటారు. కానీ ఈ రోజుకి కూడా ఈ ఒక్క కలవపాముల గ్రామమే కాదు, రాష్ట్రంలో ఉన్న చాలా గ్రామాలు ఈ రోజుకి అభివృద్ధి చెందకపోవడం అనేది దురదృష్టకరం. గ్రామాల్లో అభివృద్ధి అంటే రోడ్డు, మీ ఇంటి ముందు మురుగుపోవటానికి డ్రైనేజీ, చీకటైతే వెలుగు రావటానికి వీధి దీపం, తాగటానికి మంచినీరు, మళ్ళీ మీరు వాడుకున్న చెత్త తీసుకెళ్ళటానికి. కానీ ఈ రోజుకి కూడా ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించలేకపోవడం అనేది లోపం ఎక్కడుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన అవసరం. నేను ఎమ్మెల్యేగా ఇది రెండోసారి. మొదటిసారి శాసనసభ్యుడిగా పనిచేసినప్పుడు నాకు చాలా తృప్తినిచ్చింది. అప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో చాలా గ్రామాలు ఎనభై శాతం తొంభై శాతం, మన నియోజకవర్గంలో నలభై రెండు గ్రామాలు ఉంటే ఒక ఐదారు గ్రామాలన్నీ కూడా పూర్తిగా అభివృద్ధి చేయడం కూడా జరిగింది.
మరలా పంతొమ్మిదిలో ఎన్నికలు రావటం, ఇంకా అప్పుడు కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతూ ఉన్నాయి, నియోజకవర్గంలో అవ్వచ్చు, రాష్ట్రంలో అవ్వచ్చు. మరి ప్రజల శాపమో మరి మనం ఎన్నుకున్నామో తెలియదు కానీ ఆ రోజున అధికారం మారటం, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోవటం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయటం, ఆఖరికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా గ్రామాలకి అభివృద్ధికి ఖర్చు పెట్టకుండా సొంత ఖజానాలో వేసుకుని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన సందర్భం. ప్రతి వ్యవస్థ కూడా ఈరోజు ఒక సంవత్సర కాలంలోనే సంవత్సర కాలంలోనే మనం ఈ ఒక్క నియోజకవర్గంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ రోడ్ల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాం. ఈ గ్రామంలో దాదాపు పదిహేడు పదిహేడు లక్షల రూపాయలు రెండు రోడ్లకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు తిరుగుతూ ఉన్నప్పుడు బీసీ కాలనీలో ఒక రోడ్డు, ఈ కాలువ పక్కన ఒక రోడ్డు, అక్కడ రెండు అప్రోచ్ రోడ్లు ఇవన్నీ కూడా అడిగారు. వెంటనే దానికి ఎస్టిమేషన్స్ అవి తయారు చేసి రాబోయే ఎన్ఆర్జిఎస్ నిధుల్లో వాటిని కేటాయించడం జరిగింది. నేను అధికారులకు కూడా చెప్తున్నా, ఈరోజు మనం ఈ సభ సాక్షిగా చెప్పాం, ఈ రోడ్లన్నీ కూడా రేపు మనం ఏదైతే ముదునూరు బోళ్లపాడులో కూడా ఏదైతే ప్రతిపాదనలు వచ్చినాయో అవన్నీ కూడా లిస్టు ప్రిపేర్ చేయండి. మనం ఏదైతే చెప్పామో అక్షరాల అవి కూడా ఫాలో అప్ చేసి ఆ రోడ్లు అభివృద్ధి చే అనేది చేయాలి. ఈ గ్రామంలో ఏదైనా ఒక కార్యక్రమం జరగాలంటే ఒక కమ్యూనిటీ హాల్ కావాలి, అంటే ఒక కళ్యాణ మండపం లాంటిది కావాలి. ఎక్కడో బయటికి వెళ్ళి అద్దెలు చెల్లించో లేకపోతే ఆదాయం తక్కువగా ఉన్న మనం వెళ్ళి ఫంక్షన్ చేసుకోవాలంటే అది సాధ్యమయ్యేది కాదు. ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకొని దాంట్లోనే మనం అందరం కూడా ఇప్పుడు ఆ రోడ్ల మీదో లేదా మురుక్కాలో పక్కన ఎక్కడో చిన్న చిన్నగా షామియానా వేసి రోడ్ల మీదే భోజనాలు పెట్టుకోవటం ఏం చేస్తా ఉన్నాం. ఓ ఫంక్షన్ హాల్ మనం పద్నాలుగు పంతొమ్మిదిలోనే శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ అధికారం కోల్పోవడంతో ఆఖరికి అక్కడ ఉన్న కంకరు, సిమెంటు, ఇసుక కూడా గడ్డలు కట్టేసి పాడైపోయిన సందర్భం మీరు ఇక్కడే కొంతమంది చూసి ఉంటారు. మళ్ళీ ఈ రోజున డెబ్బై లక్షల రూపాయలు ఆ కమ్యూనిటీ హాల్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రాబోయే పది పదిహేను రోజుల్లో దానికి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అంటే పంచాయతీకి ఆదాయం కూడా చూసుకోవాలి. ఈరోజు మీరు అందరూ రోడ్లు అడుగుతూ ఉన్నారు, డ్రైన్లు అడుగుతూ ఉన్నారు, లేకపోతే వీధి లైట్లు, వీటన్ని ఖర్చు పెట్టాలంటే పంచాయతీ కూడా సొంత ఆదాయ వనరులు కావాలి. మన మనకి పంచాయతీకి ఆదాయం వస్తే దాన్ని అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలి. అలాగే రాష్ట్రం కూడా ఈరోజు మన రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో వచ్చిన పరిశ్రమలన్నీ వెనక్కి నెట్టారు. IT కంపెనీల్ని ఈ రాష్ట్రం నుంచి వెనక్కి పంపించేశారు. అంటే మీకు అర్థమయ్యే విధంగా మాట్లాడాలి కాబట్టి నేను చెప్తా ఉన్నా.
ఒక రకంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకూడదు అని కంకణం కట్టుకున్నట్టుగా ఈరోజు ఒక పరిశ్రమ వచ్చిందంటే మీ పిల్లలు దాంట్లో ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక IT company వచ్చిందంటే దాంట్లో మీరు చదువుకున్న పిల్లలు నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు ఈరోజు IT ఉద్యోగం చేసుకునే వాళ్ళు నెలకి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు సంపాదించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా ఆదాయ వనరులు పెరగాలి అని అంటే సంస్థలు మన రాష్ట్రానికి రావాలి. ఈరోజు చాలామంది విదేశాలు ఎత్తుక్కుంటానో, హైదరాబాద్ ఎత్తుక్కుంటానో, బెంగళూరు ఎత్తుక్కుంటానో వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకొని సంపాదించుకునే మార్గం, అలాగే రాష్ట్రానికి అది ఆదాయ వనరుగా కూడా. ఈరోజు ఒక పరిశ్రమ పెట్టామంటే దానికి వచ్చే పన్నుల రూపంలో మన రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని అభివృద్ధి కోసం వచ్చు మీకు ఇచ్చే సంక్షేమ పథకాలు. ఈరోజు సంక్షేమ పథకాలే చూద్దాం. మీకు తల్లికి వందనం, గతంలో పాదయాత్ర చేసి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఎన్నికలు పూర్తి అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబానికి ఒక్కడికి మాత్రమే తల్లికి వందనం ఇచ్చారు. ఎన్నికలప్పుడు ఇంకొకటి కూడా చెప్పారు, ఈ రాష్ట్రంలో మద్యం నిషేధం పెట్టిన తర్వాతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతానని చెప్పారు. అవన్నీ కూడా సాక్ష్యాలు ఉన్నాయి. ఈరోజు మేమేదో ప్రతిపక్షాన్ని విమర్శించాలనో వాళ్ళు ఏదో చేశారని కాదు, ఈరోజు అన్నీ చేస్తా ఉన్నా కానీ ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చాలామంది ఇంకా పెన్షన్లు కావాలని వచ్చారు, ఇళ్ల స్థలాలు కావాలని వచ్చారు, ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కావాలని వచ్చారు. తప్పకుండా ఈరోజు మేము ఇక్కడికి వచ్చిందే ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఇంకా ఏమి ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా తెలుసుకొని ప్రభుత్వానికి పంపించడానికే ఈరోజు ప్రతి గ్రామం కూడా తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఈ గ్రామం తీసుకుంటే అందరూ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. పట్టణంలో కానీ లేకపోతే వేరే గ్రామాల్లో కానీ నిజమైన పేదవాళ్ళని మేము ఇంటింటికి తిరిగేటప్పుడు చాలామందిని చూసాం. ఇప్పుడు ఇందాక వృద్ధులు వచ్చారు ఇద్దరు, పాపం చూస్తే జాలేసింది. మన కుటుంబానికి ఒక ఇంటికే ఒక పెన్షన్ మాత్రమే ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. మీరందరూ చూశారు ఇందాక వృద్ధ దంపతుల్ని, ఒక కూతురు ఉంది, పాపం తల్లి పిల్లలు కూడా బాధ్యత తీసుకోవాలి, తల్లిదండ్రులను పోషించే బాధ్యత పిల్లలు కూడా తీసుకోవాలి. ఈరోజు తల్లిదండ్రులను వదిలేసి వారికి ఉండటానికి ఇల్లు లేదు, నాలుగు వేల రూపాయల పెన్షను, ఆవిడేమో పెద్ద ఆవిడ ఏం పని చేసుకోలేదు, ఈయన పెద్ద ఆయన ఎనభై సంవత్సరాలు ఉన్నాయి, ఇచ్చిన నాలుగు వేలలో వెయ్యి రూపాయలు అద్దె చెల్లించుకొని మూడు వేల రూపాయలు కుటుంబానికి గడుపుకోవడానికి మందులకి వీటికి చేయాలి అని అంటే ఎలా సాధ్యం అవుతుంది? అందుకనే నేను చెప్తా ఉన్నా, ఈరోజు పట్టణంలో అవ్వచ్చు, లేకపోతే పల్లెల్లో అవ్వచ్చు, ఆర్థిక స్తోమత కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ నాకు ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు, నేను పేదవారికి అందించండి అని చెప్పేసి ముందుకు వచ్చే త్యాగం కుటుంబాల్లో రావాలి. అప్పుడే నిజమైన పేదవారందరికీ మనం చెప్తానే ఉన్నాం. కానీ మరి కొంత సమాజంలో కొంత కొంతకాలానికైనా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అట్లా ఆర్థిక పరిస్థితి బాగున్నా ఎవరైనా అసలు ముందు మన పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నా, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇది నాకు అవసరం లేదు, ఇది పేదవారికి అందించేయాలని చెప్పే సామాజిక బాధ్యత మన వాళ్ళకి రావాలి. అప్పుడే ఈ రోజున సమాజంలో ఉన్న పేదవాళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవడానికి అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తల్లికి వందనం ఇచ్చాం, మరి పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచాం. గతంలో నా ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లు రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు పెంచి రెండు వేలని మూడు వేలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే దాన్ని నాలుగు వేల రూపాయలు చేశారు. మరి ఆగస్టు పదిహేనో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి. అలాగే ఈ నెలలో మరి అన్నదాత సుఖీభవ ఎవరైతే ఉన్నారో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం చొప్పున ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో పడిపోతా ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పడం జరిగింది, ఇళ్ల స్థలం లేని ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం కేటాయిస్తామని చెప్పారు. తప్పకుండా ఇక్కడ ఓ పది మంది దాకా ఇంటి స్థలం కావాలని వచ్చున్నారు, వాళ్ళకు కూడా నోట్ చేసుకుని నేను అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఈరోజు ఆన్లైన్ ఓపెన్ అవ్వకపోతే ఆన్లైన్ ఓపెన్ అవ్వలేదండి, పెట్టలేదండి అంటున్నారు. నేను సెక్రటరీ కానీ ఇక్కడ ఉన్న సిబ్బంది మీ శాఖలకు సంబంధించిన ఏ విషయం వచ్చినా మీరు ఒక రిజిస్టర్ పెట్టుకోండి. ఈరోజు రేషన్ కార్డు మార్పుల కోసం ఒక కుటుంబం వస్తే ఇప్పుడు ఆన్లైన్ లేదు కదా, అయినప్పుడు రండి అంటే వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు వచ్చి సరి చేసుకోలేకపోవచ్చు. మీ ఫోన్ నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ కుటుంబ వివరాలు, అడ్రస్ నోట్ చేసుకుని ఉంటే ఆన్లైన్ ఓపెన్ అయినప్పుడు వాళ్ళకి కాల్ చేసి ఇలా ఓపెన్ అయింది రండి అని చేసే బాధ్యత మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళు ఎక్కువ కాలం మరి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దేనికి సంబంధించిన ఆయన ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, న్యూరో ప్రాబ్లం ఉంది, ఆ కుర్రాడు వయసు చాలా తక్కువ, అతనికి సదరన్ క్యాంప్కి పంపించే బాధ్యత తీసుకోండి. నిజంగా పని చేసుకోలేడు, అవసరమైతే సదరన్ క్యాంప్కి వెళ్ళినప్పుడు మాకు మా ఆఫీస్కో ఇంటిమేట్ చేస్తే ఆ డాక్టర్ తోటి కూడా మాట్లాడి అతనికి ఆ సర్టిఫికేట్ వచ్చే విధంగా చేసే అవకాశాలు ఉంటాయి. నిజంగా వికలాంగులందరికీ కూడా మనం చేయాల్సిన బాధ్యత ఉంది. అదే సమయంలో ఎవరైనా అక్రమంగా లబ్ధి పొందుతున్నా కట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజున నాకు ఓట్లు వేయరనో లేకపోతే ఇంకోటి వేయరనో అయితే దడిచే ప్రసక్తే లేదు. పేదవారికి న్యాయం జరగాలి అనేదే మనం ఉండాల, అధికారైనా సరే ఒక ప్రజాప్రతినిధి అయినా సరే. కాబట్టి మీరు తప్పకుండా ఎవరైతే ఇంకా అర్హత ఉండి లబ్ధి పొందట్లేదో వాళ్ళందరికీ కూడా మరి మీరు లిస్ట్ ఒకటి, చెక్ లిస్ట్ ఒకటి తయారు చేసుకుని రెడీగా ఉంటే మా ఆఫీసుకు కూడా పంపిస్తే మేము కూడా మరి ఆ ఆన్లైన్లో అప్డేట్ చేసే బాధ్యత, పార్టీ కార్యాలయానికి సమాచారం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే రైతాంగం ఈ రోజున కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేస్తా ఉన్నాం. దమ్ము చక్రాలు నియంత్రించాల్సిన బాధ్యత మరి రైతాంగం కూడా తీసుకోవాలి. దానికి చిన్న బద్ది కడితే రెండు వేలు మూడు వేలు అవుతుంది. ఆ దమ్ము చక్రానికి రింగ్ వేస్తే రోడ్లు పాడవకుండా ఉంటాయి. రైతులు ఈ చేలో నుంచి ఆ చేలోకి మార్చి ఆ ఓడ తీసి కట్టుకోవటం అంటే చాలా ఇబ్బంది. కానీ అట్లా చేయమని కూడా అంటలా. మేము దానికి ఒక అంగుళం బద్దె దానికి కట్టుకుంటే రోడ్లు పాడవకుండా, ఈరోజు కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టి రోడ్లు వేస్తూ ఉంటే వెయ్యగానే ఆ దమ్ము చక్రాలతో ఆ రోడ్లు ధ్వంసం చేస్తూ ఉంటే మళ్ళీ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టాలంటే అవి మనం కట్టిన పన్నులే అని చెప్పి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ వైద్యశాలలు ఈరోజు ఉయ్యూరు ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీస్ కానీ అన్ని సంబంధించిన స్పెషలైజేషన్ డాక్టర్లు అందరూ కూడా ఉన్నారు. మనం ఐదు వందలు వెయ్యి కట్టి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే కానీ మనకి తృప్తిగా ఉండదు. తొంభై శాతం జబ్బులకి ఉచితంగా మందులు అక్కడ ఇస్తా ఉన్నారు. తప్పకుండా మీరు అందరూ వెళ్ళండి. ఏదైనా ఇబ్బంది ఉంటే మా ఆఫీస్కో నా నెంబర్కో కాల్ చేయండి. నా నెంబర్ ఇక్కడ పంచాయతీ ఈఓ దగ్గర ఉంటుంది, మా పార్టీ వాళ్ళందరి దగ్గర ఉంది. హాస్పిటల్లో ఇది లేదు అని చెప్పండి, నేను వెంటనే ఐదు పది నిమిషాల్లో అక్కడికి వచ్చి అది ఎందుకు చేయలేదో కూడా నేను వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకునే బాధ్యత తీసుకుంటాం. అలాగే సోలార్ పవర్ ఇందాక ఏపీఎం చెప్పారు, మార్జిన్ మనీ కూడా కట్ అవసరంలా. నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, మీరు ఉచితంగా ఏదైతే త్రీ కేవీఓ టూ కేవీఓ పెట్టుకుంటే బ్యాంకు లోన్లో ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇస్తుంది. మీరు కట్టే మార్జిన్ మనీతో కూడా లేకుండా వాళ్ళు వచ్చి బిగిస్తారు. కానీ మీరు తీసుకునే లోన్కి మాత్రం లోన్ చెల్లించుకునేది. ఇప్పుడు మీరు కరెంటు బిల్లు రెండు వేలు కడితే దాంట్లో పదమూడు వందల రూపాయలు బ్యాంకుకి కట్టుకుంటే ఒక పది సంవత్సరాలకో ఆరు సంవత్సరాలకో ఆ లోన్ తీరిపోద్ది, మీకు కరెంటు ఫ్రీగా వస్తుంది. బిల్డింగ్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ముందు మీరు కరెంటు బిల్లులు కట్టే బాధ్యత మీరు తప్పించుకోవాలా, ముందు సోలార్ పవర్కి వెళ్ళాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల కనెక్షన్స్ తప్పకుండా చేయాలనేది ఇక్కడ అధికారులు కూడా చేసుకోవాలి. అలాగే ముందు పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మీరు పెట్టే కరెంటు బిల్లుతో బ్యాంకుకి రీపేమెంట్ చేసే విధంగా, ఇంకా ఎవరైనా మార్జిన్ మనీ అడిగితే నా దగ్గరికి రండి, నేను ఇంకో వేరే ఏజెంట్ని పంపిస్తాను. మార్జిన్ మనీ కూడా కట్టకుండా ఒట్టి బ్యాంకు లోన్ తోటి వాళ్ళకి మిగిలే దాంట్లో మీ మార్జిన్ మనీ మినాయించేసేసుకొని లేకుండా మార్జిన్ మనీ తోటి చేస్తానికి చాలా మంది కంపెనీలు వాళ్ళు వచ్చి కలుస్తూ ఉన్నారు. దాని ప్రకారం మీరు ఈ సోలార్కి కూడా వెళ్ళాలి. అలాగే గంజాయి చెప్పారు ఇందాక, ఈ ఊర్లో గంజాయి దొరుకుతుందమ్మా? ఎక్కడ? ఎవరు చెప్పింది? మల్లేశ్వరరావు ఎస్ఐ గారు ఎక్కడ దొరుకుతుందో ఆయన తీసుకెళ్ళి విచారించడం ముందు. అది పోలీసు వారు చూసుకుంటారు. గతంలో విచ్చలవిడిగా గంజాయి మత్తు పదార్థాలకు అలవడి అనేక రకాల క్రైములు జరిగినాయి. దానికి కూడా లేకుండా ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. ఈరోజు మరి కలవపాముల్లో మరి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మరి ఇప్పుడు ఉండి ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకొని వాటిని మేము ఒక రికార్డుగా తయారు చేసి పంపిస్తాం. మా కార్యకర్తలు కూడా రేపటి నుంచి ఇంటింటికి వస్తారు. రోజుకి ఎన్ని బూతులుంటే అంతమంది కార్యకర్తలు ప్రతి ఇంటికి వచ్చి సమస్య తెలుసుకొని ఆన్లైన్ కూడా చేస్తారు.
మిత్రులారా, మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో మనం ఏం సాధించాం, ప్రజలకి ఏమేమి ఇచ్చాం, చెప్పినటువంటి సూపర్ సిక్స్లో ఇప్పటి వరకు ఏమి అమలు పరిచాం, ఇంకా చేయాల్సినవి ఏమున్నాయి, అవి ఎప్పుడు చేస్తాం అంటే ప్రస్తుతానికి పింఛను నాలుగు వేలు పెంచేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అలాగే మహిళలకి ఉచిత బస్సు పథకం రేపు ఆగస్టు పదిహేను నుంచి ఇస్తామని చెప్పి ఇలా అన్ని పథకాల గురించి సవివరంగా మీకు అందరికీ తెలియజేసి, అదేవిధంగా మీకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు తెలుసుకోమని చెప్పి ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలా గ్రామ గ్రామాన ఇంటింటికి కూడా మొత్తం మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని కూడా పంపించడం జరుగుతుంది. ఇవాళ మన ఎమ్మెల్యే గారు వచ్చారు, అలాగే ఇతర అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు వచ్చారు. మీకే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేస్తే వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించడానికి మా ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది.